రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల్ బండలింగంపల్లి గ్రామంలోని ఈరోజు మాలకుల సంఘం ఆధ్వర్యంలో బద్ది పోచమ్మ విగ్రహ ప్రతిష్ఠ జరిగి మారువారం సందర్భంగా ఈరోజు మారుపట్నం వేసి అమ్మవారికి ఘనంగా కొలుచుకోవడం జరిగింది.
బద్దిపోచమ్మ విగ్రహ ప్రతిష్ట బోనాలు మరువారపట్నం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడంలో సఫలీకృతులైన నిర్వాహక కమిటీని, బైండ్ల వాళ్లను మరియు డప్పుల వాళ్లను బండ లింగంపల్లి అంబేద్కర్ జై భీమ్ యూత్ ఘనంగా శాల్వాతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు చీకట్ల రవి మాట్లాడుతూ గ్రామ ప్రజలందరికీ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో తులతూగే విధంగా అమ్మవారి చల్లని దీవెనలు అందిస్తూ ఎల్లవేళలా ప్రజలందరికీ పోషణ కర్తగా అమ్మవారు ఉండాలని బద్దిపోచమ్మ తల్లిని కోరుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జగ్గు సాగర్, గొల్లపల్లి రాజు, ఉత్తం సాయికుమార్, బత్తుల దాసు, ఉత్తం విజయ్ కుమార్, గాదం బాబు, నవీన్, సుధాకర్, రాజు, ప్రసాద్, మహేందర్ వీరితో పాటు తదితరులు పాల్గొన్నారు.
పోషమ్మ విగ్రహాన్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేయడము, విగ్రహ ప్రతిష్ఠ చేయడం లోపల మా మాల సంఘ సోదరులందరూ ఐక్యమత్యంతో ఈ తల్లిని కొలవడం జరిగింది. ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు భాగస్వాములై వారు రాత్రింబవళ్ళు కష్టపడి ఈ బద్దిపోషమ్మ యొక్క విగ్రహ ప్రతిష్ఠ, బోనాల పండుగ, పుట్ట బంగారము తదితర మొత్తం కార్యక్రమాలను విజయవంతం చేయడంలో స్కంధాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆ యొక్క కమిటీకి మా యొక్క మాల సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే రాబోయే కాలంలో కూడా ఈ మాల సంఘం మొత్తము కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆ తల్లి ఆశీర్వదించాలని కోరుతున్నాము. అట్లాగే చిన్న చిన్న సమస్యలు ఏదున్నా, మనస్పర్ధలు ఏదొచ్చినా వాటిని తొలగించుకొని ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప వేరే రకమైనటువంటి భావజాలంతో, ఈర్ష్య ద్వేషాలతో వెళ్లకుండా అందరినీ చల్లని చూపుతో చూడాలని చెప్పేసి ఆ యొక్క మన బంగారు బద్దిపోషమ్మ తల్లిని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో బద్దిపోషమ్మ గుడి అనేది వేములవాడలో తప్ప వేరే గ్రామంలో ఎక్కడ కనిపించదు. అంటే 13 మండలాల లోపల మన బద్దిపోషమ్మ గుడి మాల వాళ్ళు నిర్మించారు ఆ కాలంలో. అంటే ఇది మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మాల సంఘాల యొక్క అందరికంటే గొప్పవారిగా మనము పేరు ప్రఖ్యాతులను సంతరించుకున్నాము. ఈ జిల్లా లోపల చాలామంది అంటున్నారు, మామూలు పోషమ్మ తల్లులు చాలా ఉన్నాయి కానీ బద్ది పోషమ్మ తల్లి అనేది ఎక్కడ ఏ గ్రామంలో కనిపించట్లేదు, కానీ మీ గ్రామంలో ఉంది అని చెప్పేసి మా మిత్రులు చాలామంది తెలియజేయడం జరిగింది. కనుక మీ బద్దిపోషమ్మ తల్లి చాలా ప్రత్యేకత కలిగినటువంటి దేవత కనుక ఎవరికి కూడా హాని కలిగించని, చిన్న పిల్లల నుంచి కక్కుడు, ఏరుగుడు ఇలాంటి జలుబులు కానీ ఇలాంటివి చేయకుండా అందరినీ చక్కగా దీవిస్తూ ఇప్పటి వరకు వచ్చింది కనుక అలానే కొనసాగించవలసిందిగా దేవతను కోరుకుంటూ, మీరందరూ రాబోయే కాలం లోపల ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ఐక్యంగా ఉంటూ మన బలాన్ని చాటుతూ మీ యొక్క కుటుంబాలను, మన యొక్క అందరి కుటుంబాలను ఆర్థికంగా, ఆరోగ్యంగా, సామాజికంగా, సాంఘికంగా అభివృద్ధి బాటలోనికి నడిచే విధంగా మీరందరూ మీ యొక్క మనసులను మార్చుకుంటారని చెప్పి, అదే మార్గంలో వెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మన మాలకుల సభ్యులందరికీ పేరు పేరు.
ఏమో పీరకయ్యాలి.
ఇట్లా వచ్చి ఇట్లా దగ్గరికి వీడియో తీసినప్పుడు ఫేస్ దగ్గర ఉండి తీసేయి స్లోగా.
అప్పటి నుంచి
నడుసు జల్దీ. రీడింగ్ పడుతుందా? ఇట్లా ఫేసులు ఇట్లా మెల్లగా ఇట్లా తీసుకుంటాం.
అక్కడి నుంచి ఆ మూల నుంచి ఇట్లా ఈ మూల దగ్గర.
అట్లా.
ఒక్కసారి.
నీకే ఇక నెక్స్ట్ జాబ్ ఇక.
ఫస్ట్
కింద కింద.
మళ్ళీ అటు నుంచి ఇటు ఒకసారి అంటే మంచిగా చూడరు ఇక.
ఫోటో తీసిన అవుతాం.
కంప్లీట్ చేసుకున్నారు కదా, మళ్ళీ 11 నెలల కట్ట మళ్ళీ చేయరు.
ఇక్కడ ఒకటి చిన్నోడు ఆడు బాగా ఎగిరిండ్రు రమ్మని. అరే ఇట్రా. ఆడు మంచిగా ఎగిరిండు.
ట్రైనింగ్ ట్రైనింగ్ సూపర్ పల్లె.
ఏ సూపర్ ఎగిరిండు. ఈయన హైలైట్ చేయాలి. ఏ ఈయన ఫోటో రాలే మరి.
నువ్వు తీసుకోవా ఇట్లా సెల్ఫీ ఇట్లా?
ఏ ఒక్కరు ఓర్రా అటు, మళ్ళీ
మాతో సహా తీసుకోవాలి.
వీడియో కదా. ఏమో ఇది ఎవరిదేమో.
వీళ్ళందరూ వాడాలి.
ఓకే.
వద్దు, అయిపోయింది.
ఒకసారి ఇంకో.